హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా తొలి విడత అయితే జమ చేయబోతున్నట్లు ఇటీవల కాలంలో విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం నేటిలో ఉన్నటువంటి సాగు భూములు ఏదైతే ఉన్నాయో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. గత సంవత్సరంలో రైతు బంధు పైసలు వేశారు కానీ రైతు భరోసా ఒకటి కూడా రిలీజ్ చేయలేదు. రైతు బంధు మాత్రం 7,800 కోట్ల రూపాయలు ఎటువంటి సీలింగ్ విధానం విధించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే కూడా అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేశారనమాట. అక్కడ టైం అనేది తక్కువగా ఉండడం, ఎలక్షన్లు జరగడం ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం తెలంగాణలో జూన్ జూలైలో పంట పెట్టుబడి వానాకాలం సాయం రావాల్సి ఉండేది. డిసెంబర్ అయిపోయింది. ఇప్పుడు కొత్త సంవత్సరం రావడంతో ప్రభుత్వం ఎప్పుడైతే మిగిలిపోయి ఉన్నాయో మిగిలిన పథకాలను పరుగులు పెట్టించే దిశగా సీఎం రేవంత్ రెడ్డి తొలి అడుగు అయితే వేయడం జరిగిందనమాట. గోవాకు చెందిందే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా 2025 సంబంధించి ఖర్చు అనేది ప్రభుత్వం భారీగా ఖర్చు చేయబోతున్నట్లు, నిధులు కూడా సమకూర్చుకున్నట్లు ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం, అదేవిధంగా ప్రభుత్వ భూమిని బ్యాంకుల దగ్గర తనఖా పెట్టి డబ్బులు అనేది అప్పు తీసుకొచ్చి రైతుల ఖాతాలో జమ చేయాలని మొత్తానికి కంకణం కట్టుకున్నట్లు. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అనేది దాదాపు 3 విడతల్లో, మరోసారి పడని వారికి, టెక్నికల్ ఇష్యూ ఉన్న వారికి నాలుగో విడత 3 లక్షల రైతుల ఖాతాలో దాదాపు టోటల్ గా 21,000 కోట్ల రూపాయలు జమ చేశారు. అయితే ఈ 3 విడతల్లో నాలుగో విడతల్లో కూడా కొంతమందికి ఏమో టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల బ్యాంక్ అధికారులు అవి హోల్డ్ అయితే పెట్టారనమాట, అవి పడలేదన్నమాట. అయితే నిన్న మొన్న కొంతమంది రైతులకు జనవరిలో కూడా డబ్బులు అయితే జమ అవుతున్నట్లు వారి సంతోషానికి అవధులు లేదు. స్వీట్లు తినిపించడం ఇలా అయితే జరిగాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది తెలంగాణలో. ఎందుకంటే రైతు రుణమాఫీ సంబంధించి 2 లక్షల వరకు చెప్పారు కాబట్టి కొంతమంది ఏమో 70% కంప్లీట్ అయిందని అంటున్నారు. 2 లక్షల ఆ పైన ఉన్న వారి పరిస్థితి ఏందని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రభుత్వం విధానాల ప్రకారం పెద్ద ప్రాజెక్ట్ ను టేక్ ఓవర్ చేసి రైతులకు ఉపయోగపడే విధంగా రైతు రుణమాఫీ మొదటిగా చేశామని చెప్పేసి తెలంగాణలో ప్రభుత్వం నేడు ఎన్ని ఎకరాల వరకు జమ చేసే ఛాన్స్ ఉంది డబ్బులు పడ్డప్పుడు ఆ రైతు భరోసా సంబంధించి కొత్త మార్గదర్శకాలు ఇప్పటికే రిలీజ్ చేశారు, ఏమైనా యాడ్ చేశారా, కొత్త మార్పులు ఏంటి, సర్వే అనేది జరుగుతుంది కదా, ఇక్కడ వరకు వచ్చింది, రైతు భరోసా సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో ఏదైతే మంత్రులకు సంబంధించి కావచ్చు, రైతు భరోసా అనేది ఏదైతే బోనస్ డబ్బులు వేసిన వారికి 500 రూపాయలు ఇలా కింటానికి ఇవ్వడంతో ఒక రైతుకు 15,000 రావడం వల్ల గతంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ డబ్బులు ఏదైతే ఎక్కువగా వస్తున్నాయో దాన్ని చూసి వరి వేసిన వారికి డబ్బులు ఎక్కువ రావడంతో రైతు భరోసా ఇవ్వకుండా ఏం కాదని చెప్పేసి టాక్ రావడం జరిగింది. ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి అవన్నింటినీ పటాపంచలు చేసి రైతు భరోసా అనేది అన్ని పంటలకు ఉపయోగపరంగా వరి వేసినా ఇటు ఇతర పంటలు వేసినా డబ్బులు అనేది రిలీజ్ చేయాలని, పెట్టుబడి సాయం కోసం చిన్న సన్నకారు రైతులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం రూపకల్పన చేసింది. కాబట్టి గతంలో ఉన్నటువంటి ఏదైతే పొరపాట్లను వాటినన్నింటినీ అమలు దోషాలన్నింటినీ తొలగించి మొత్తం మీద కొత్త రూల్స్ ప్రకారం అయితే ప్రభుత్వం ముందుకైతే రావడం జరిగిందనమాట. అయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈసారి మాత్రం వీళ్ళకైతే డబ్బులు అనేది క్రెడిట్ కావట, అవి ఎవరికి రావు ఏందని చెప్పేసి చాలా మంది అయితే ఉంటున్నారన్నమాట. మొదటి లిస్ట్ లో వచ్చిన వారికి అయితే డబ్బులు అనేది అకౌంట్ లో జమ కావు అని చెప్పేసి, అదేవిధంగా రెండో లిస్ట్ లో వచ్చిన వారి పేరు మాత్రమే డబ్బులు అనేది రైతు భరోసా డబ్బులు జమ అవుతున్నాయండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం 19 తారీఖు వరకు డెడ్ లైన్ విధించుకోవడం జరిగింది. రేపటి వరకు రైతు భరోసా ఫీల్డ్ సర్వే అన్ని కూడా కంప్లీట్ అయితే చేయబోతున్నారు. రైతులకు ఉపయోగకరంగా పోడు భూములకు కూడా రైతు భరోసా ఇవ్వాలని, ఏదైతే 4 ఎకరాల నుంచి 8 ఎకరాల వరకు ఉంటుందో ఆ వ్యవసాయం భూమి చేస్తూ ఉంటారో వారికి చేయడానికి అనుకూలంగా ఉంటే ప్రభుత్వమే నేరుగా బోర్ అనేది నుంచి దానికి సంబంధించిన కరెంట్ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే కల్పించబోతుంది ఉచితంగా మరో స్కీమ్ ద్వారా. ప్రాజెక్ట్ కింద రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే సోలార్ ప్రాజెక్ట్ ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా బోరు బావులు, పంపు సెట్ల ద్వారా మహిళా సంఘాల బ్యాంకుల నుంచి సబ్సిడీ లోన్లు తీసుకొని అక్కడ ఏర్పాటు చేసుకున్నట్లయితే మిగిలిన కరెంటు ప్రభుత్వమే తీసుకుంటుంది. కరెంటు ద్వారా ఆదాయం లభిస్తుంది, వ్యవసాయం ద్వారా ఆదాయం ఎక్స్ట్రా లభిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి కూడా సంబంధించి కీలక పైన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందండి. మరోటి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కూరగాయలు పండిస్తున్నారో ఆ ప్రభుత్వం వాటికి సబ్సిడీ కూడా అందిస్తుంది కాబట్టి దాదాపు 3 లక్షల వరకు ఉంటే స్కీమ్ 50% సబ్సిడీ అయితే అందిస్తున్నారండి. రాష్ట్రంలో ఇంకోటి స్కీమ్ స్టార్ట్ కాబోతుంది బీసీలకు సంబంధించి, అది కూడా సబ్సిడీ పథకాలకు సంబంధించి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరిగింది. ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో పాత రేషన్ కార్డులు తొలగిస్తారని చెప్పేసి ప్రభుత్వం ఎట్టి పరిస్థితులను పాత రేషన్ కార్డులు అనేది తొలగించమని కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే గత 15 సంవత్సరాల నుంచి కొంతమంది ఏమో అనివార్య కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల, కొంతమంది ఏమో ఈకేవై చేసుకోకపోవడం వల్ల, కొంతమంది ఏమో దూర ప్రాంతాలు ఉండడం వల్ల రేషన్ కార్డు బియ్యాన్ని సరిగా తీసుకోకపోవడం లాంటి కొన్ని పొరపాట్లు చేయడం వల్ల పూర్తిగా రేషన్ కార్డులు అనేది కట్ చేశారన్నమాట. మిగతా పథకాలు వచ్చినప్పటికీ రేషన్ కార్డు లేకపోవడంతో చాలా పథకాలు అనర్హులుగా మిగిలిపోయాయి. ఇప్పుడు కొత్తగా పెళ్లైన వారికి దాదాపు రేషన్ కార్డులు అయితే లేవు. వారికి కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. రేషన్ కార్డులు జారీకి ప్రభుత్వం సిద్ధం కావడం జరిగింది. సర్వే అనేది కొనసాగిందండి, కంప్లీట్ కావడం జరిగింది 100%. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి అంశంలో వ్యవసాయ కూలీలకు కూడా కొన్ని జిల్లాల్లో అయితే పూర్తిగా 100% కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని జిల్లాల్లో ఇంకా టెక్నికల్ ఇష్యూ వల్ల లేట్ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కొండల గుట్టాలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, చెరువులు, అదేవిధంగా గతంలో అయితే రియల్ ఎస్టేట్ భూములకు లో కూడా డబ్బులు అయితే వచ్చాయి, ఫంక్షన్ హాల్లకు వచ్చాయన్నమాట, ఫామ్లకు ఇలా వివిధ రకాల కమర్షియల్ గా వాడుకున్న వారికి కూడా డబ్బులు అనేది రైతు భరోసా డబ్బులు నిధులు అనేది జమ అయినట్లు. ఇక అదే విధంగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్యవసాయం చేయకున్నా కూడా వారికి డబ్బులు కూడా రైతు బంధు పైసలు వచ్చినట్లు గుర్తించడం జరిగింది. వారన్నింటినీ తొలగిస్తున్నారు అనమాట. మొదటి దశలో ఫీల్డ్ సర్వే చేస్తున్నారు. GPS tracker, satellite అనుసంధానంగా గూగుల్ మ్యాప్ లో సర్వే నెంబర్ అనుసంధానం చేసి వ్యవసాయ అధికారులు, ఇక పంచాయత్ సెక్రటరీ, ఇతర అధికారుల టీం బృందం కలిసి నేరుగా ఫీల్డ్ కి వెళ్ళి అయితే గుర్తిస్తున్నారు. దాదాపు ఇప్పటి వరకు 80 నుంచి 90% మేర కంప్లీట్ అయినట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. నివేదిక అనేది ఎవరు అర్హులు ఏంటనేది ఈ నెల 20 నుంచి 21 తారీఖు లోపు గ్రామ సభలు అయితే గ్రామ పంచాయతీల్లో అర్హుల లిస్టు మొదట వెల్లడించబోతున్నారు. అందులో ఉంటే ప్రభుత్వం స్వీకరించి డీటెయిల్స్ సంతకం చేసి తర్వాత 24 నుంచి 25 తారీఖు లోపు ప్రభుత్వం నివేదిక ఫార్వర్డ్ అయితే చేసి ఈ నెల 26 తారీఖున వివిధ పథకాలు, అందులో వ్యవసాయ కూలీలకు 6,000 రూపాయలు, ఇందులో ఎవరైతే 20 రోజులు పనిచేస్తుంటారో కండిషన్ ఒక గుంట భూమి ఉండని వారికి డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్ ఇతర అన్ని డాక్యుమెంట్లు సరిగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇక రైతు భరోసా సంబంధించి ఆధార్ కార్డు, ఇక ఏదైతే పట్టా పాస్ పుస్తకం ఉందో వాటి డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. మరొకటి తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు దగ్గర ఉన్నటువంటి ఏదైతే క్యాష్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇతర డాక్యుమెంట్లు అయితే తీసుకుంటున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో నెంబర్లు అయితే తీసుకుంటున్నారు. ఏదైతే ఈ పథకాలన్నిటి కూడా ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్ లో మాత్రం ఉంచాల్సి అయితే బాధ్యత మన పైన ఉందన్నమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి స్పష్టత రావడం జరిగిందనమాట. ఈసారి మాత్రం ఏదైతే సాగు చేస్తున్న భూములకు అది కూడా 6,000 రూపాయలు రెండు విడతల్లో 12,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంతమంది ఏమో రెండో పంట కూడా వేశారు. ఆ రెండు పంటలు చూసుకున్నా కూడా ప్రభుత్వం 12,000 ఇవ్వాలి, కానీ ఈసారి 12,000 ఇస్తుందా 6,000 ఇస్తుందా అనే దానిపైన ఒక డౌట్ అయితే ఉంది. కానీ బడ్జెట్ లో మాత్రం 18,000 కోట్లు కేటాయించడం జరిగింది. 7,500 7,500 కోట్లు అంటే 15,000 కోట్లు మిగిలిపోయినా కూడా ఈసారి ఒకేసారి 12,000 రూపాయలు ఎకరానికి వేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. ఇక ఇందిరామిల్లకు సంబంధించి 22,000 కోట్లు, ఇలా మిగతా పథకాలకు సంబంధించి ప్రభుత్వం భారీగానే నిధులు ఈ నెల చివరాఖరిని స్టార్ట్ చేసుకున్నట్లయితే వచ్చే నెలలో ఎలక్షన్లు అయితే ఉండబోతుంది, నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు ఇందుకు సంబంధించి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ పథకాలను ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో వాటిని ప్రారంభించిన తర్వాత రైతులకు మేలు చేసే పథకాలు ముందుగా, తర్వాత ప్రజలందరికీ ఉపయోగపడే కొత్త రేషన్ కార్డులు ఇందిరామిల్లు అయితే ముహూర్తం ఖరారు చేసింది. ఇందులో కూడా ఏదైతే శాండ్ కావచ్చు, ఇసుక, ఐరన్, సిమెంట్, ఇక ఇటుకలు ఇవన్నీ కూడా తక్కువ ధరలకు, ఇసుక అయితే ఫ్రీగా ఇవ్వాలని, సిమెంట్ బ్యాగ్ 300 అంటే 260 రూపాయలకి ఇవ్వాలని, ఐరన్ మాత్రం 5-6 వేలకు ఇలా తక్కువ ధరలకు అయితే ఇప్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు వ్యాపార. లేదంటే మరో అప్డేట్ ఏంటంటే అందరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది మొదటి విడత 1,00,000 రూపాయలు అనేది మహిళా పేరు మీద ఖాతాలు అయితే జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఇది.